Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి nine o'clock eight thirty nine, thirty first December twenty twenty three. Wish you all happy advance new year twenty four. Today topic వచ్చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అనేసి అమలు అమలు చేస్తాం అనేసి అది అంటున్నారు కదా. దానికి సంబంధించి ఒక ఫామ్ అయితే విడుదల చేసిరు. దాన్ని ఫిలప్ చేసి ప్రతి విలేజ్లో ఓ రోజు అని పెట్టుకొని వాళ్ళు అనౌన్స్మెంట్ చేసారు కదా. దానికి ఆ రోజు పోయి అందరూ సబ్మిట్ చేయాలి, అన్ని ఫామ్ ఫిలప్ చేసి అనేసి అంటున్నారు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్లు ఉన్నాయి. చాలామంది నన్ను కూడా అడుగుతున్నారు దానికి ఎట్లా చేయాలి అయ్యింది అనేసి. అయితే కొన్ని ఫామ్స్ ఇచ్చారు, వాట్సాప్లో వచ్చినాయి, అది అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత ఇది కాదు ఇంకోటి అన్నట్లు అట్లా జరుగుతున్నాయి. మొత్తానికైతే ఏది ఏమైనా కూడా టోటల్గా ఆ ఫామ్ నుంచి అలాంటి ఫామ్ అదే కావచ్చు, కొద్దిగా చేంజ్ ఉండొచ్చు, సేమ్ అయితే ఫామ్ అయితే అదే ఎగ్జాంపుల్గా అనుకోవచ్చు మనం. ఆల్రెడీ ఇప్పటి వరకు అయితే జరిగినాయి కొన్ని విలేజ్లో. మా విలేజ్లో మాత్రం నాలుగో తారీఖు, ఆరు తారీఖు ఉంటే ఈ థర్టీ ఫస్ట్ ఈరోజు, ఇవాళ రేపు హాలిడే ఉన్నందుకు ఆరు నుంచి ఏదో పొడిగించారు అనుకుంటా. అయితే దానికి సంబంధించి ఒక ఫామ్ మన దగ్గర అయితే ఒక ఫామ్ ఉంది. దీన్ని ఇంకా మరి డెప్త్గా అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ఇట్లా ఉంటుంది. వన్ టూ త్రీ మూడు పేజీలు అయితే ఉన్నాయి. ఇది ఎట్లా ఉంది, ఏంటి, ఎట్లా ఫిలప్ చేయాలి, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎట్లా, ఉన్న వాళ్ళు ఎట్లా ఫిలప్ చేయాలి, ఏమేమి డాక్యుమెంట్లు అవసరం అయితే, ఈ దీంట్లో ఏమున్నాయి అనేది అయితే మనం ఒకసారి అయితే చూద్దాం. మన ఛానల్ నుంచి అయితే ఖచ్చితంగా మీ అందరికీ చూపిస్తాం. తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం ప్రజ పాలన ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ లోగో ఏముంది, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ అభయహస్తం ప్రజ పాలన ఆరు గ్యారంటీల లోగో ఒకటి. దాని తర్వాత ప్రజ పాలన ప్రజ పాలన twenty eight twelve twenty three sixteen six one twenty four ప్రజ పాలన దరఖాస్తు ఫారం అయితే ఇది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కొరకు అనమాట. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ భట్టి విక్రమార్క అండ్ కుటుంబ సభ్యుల వివరాలు. ఇప్పుడైతే దరఖాస్తుదారు వివరాలు అనేసి అయితే ఉంది. ఆ తర్వాత దరఖాస్తు సంఖ్య, ఇది మనం మొత్తం ఫిలప్ చేసిన తర్వాత వాళ్ళైతే సంఖ్య నెంబర్ అయితే వేస్తారు. దాని కింద ఒక దరఖాస్తుదారుని ఫోటో, ఆ ఫోటో, దరఖాస్తుదారుని యజమాని ఇంటి పేరు అయితే కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు సేమ్, ఆధార్లో ఎట్లా అయితే ఉందో అన్నిట్లలో ఒకే విధంగా ఉంటుంది కదా. మీకు ఖచ్చితంగా ఏదైతే పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ దాని ప్రకారం అయితే వేసుకోవాలి. వెరిఫికేషన్ ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదైతే కరెక్ట్గా ఉంటుందో దాని మీద వేసుకోవాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా ఉంటుంది అయితే అనుకుంటున్నా నేను. ఆధార్లో ఉన్నట్లయితే వేయాలి. దాని తర్వాత స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, ఇతరులు. ఇంకా మీరు ఎస్సీ అయితే ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇతరులు ఏదైతే అది టిక్ పెట్టేసేయాలి. పుట్టిన తేదీ, డేటు, మంత్, ఇయర్, అలాగే ఆధార్ నంబర్, ఆధార్ నంబర్ అయితే ఉంటుంది కదా, ఆధార్ నంబర్. దాని తర్వాత రేషన్ కార్డ్ నంబర్, యజమానికి అయితే రేషన్ కార్డ్ నంబర్ ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళు కొందరివి ఎక్కకుండా ఉంటాయి కదా పర్సన్లు, వాళ్ళ అది తర్వాత వస్తుంది. ఖచ్చితంగా అయితే రేషన్ కార్డ్ అయితే ఉంటుంది కాబట్టి రేషన్ కార్డ్ నంబర్ ఉంటే వేయాలి, లేదంటే లేదు. దాని తర్వాత మొబైల్ నెంబర్, వృత్తి, మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని ఖచ్చితంగా అయితే రాయాలి. దాని తర్వాత క్రమ సంఖ్య, పేరు, దరఖాస్తుదారునితో సంబంధం, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్, సంఖ్య ఒకటేసి పేరు. ఆల్రెడీ దరఖాస్తుదారు పేరు వేసిన తర్వాత యజమాని పేరు వేస్తే అతని యొక్క భార్య పేరు ఉంటుంది కదా, భార్య పేరు, దరఖాస్తుదారునితో సంబంధం, భార్య, స్త్రీ, పుట్టిన తేదీ అండ్ ఆధార్ నంబర్. అట్లే పిల్లలు సిరీస్గా వన్ టూ త్రీ ఎంతమంది ఉంటే కుటుంబంలో అంతమంది. ఇది మొదటి పేజీ. దీని తర్వాత ప్రగతి రథం, సకల జన హితం, ప్రజ మన ప్రజా ప్రభుత్వం. ఇది మొదటి పేజీ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం రెండో పేజీకి వస్తే చిరునామా ఉంటుంది, అడ్రస్ అయితే ఉంటుంది కదా ఆధార్లో, ఆ అడ్రస్ ఖచ్చితంగా వేయాలి. ఇంటి నెంబరు, వీధి, గ్రామం, మున్సిపాలిటీ, వార్డ్ నంబర్, మండలం, జిల్లా, అది ఖచ్చితంగా వేయాలి. దాని తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన లబ్ధి కావాల్సిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి. మహాలక్ష్మి పథకం ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం కావాలనుకున్న వాళ్ళు టిక్ చేయాలి. దాని తర్వాత గ్యాస్ సిలిండర్ టిక్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కదా, బుక్కు ఆల్రెడీ బుకింగ్ చేసుకుంటే బుక్కు మీద రాస్తుంటారు కదా, ఆ బుక్కు ముందర పెట్టినట్టయితే దాని కనెక్షన్ నంబర్, దాని తర్వాత సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఇండియనా, భారత్, హెచ్పి అట్లాంటివి ఉంటాయి కదా, అది రాయాలి. దాని తర్వాత మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు యూజ్ చేస్తున్నారు అనేసి అనుకుంటే, ఎంత ఎన్ని యూజ్ చేస్తున్నారు అనుకుంటే బుక్ మీద ఆల్రెడీ ఉంటుంది. లాస్ట్ ఇయర్ వరకు మీరు ఎన్ని వాడినరో క్యాజువల్గా అన్ని ఒక పది, రెండా, మూడా, ఐదా అలాంటిది ఖచ్చితంగా అయితే వేయాలి. దాని తర్వాత రైతు భరోసా పథకం ప్రతి ఎకరానికి ప్రతి ఏటా రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు. మీరు రైతు అయితే రైతు అని పెట్టాలి, కౌలు రైతు అయితే కౌలు రైతు టిక్ పెట్టుకోవాలి. లేదా అనుకుంటే ఒకవేళ వాళ్ళ పొలం చేసుకుంటూ వేరే వాళ్ళది కౌలు తీసుకొని చేస్తున్న వారైతే రెండు టిక్ పెట్టచ్చు. దాని తర్వాత పట్టాదారు పాసు పుస్తకం నంబర్లు, ఇంకా మన పట్టదారు పాస్ పుస్తకం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నంబర్ అయితే వేసుకోవచ్చు. సాగు చేస్తున్న భూమి వివరాలు, దాని విస్తీర్ణం ఎంత, అది సర్వే నెంబర్ అట్లాంటివి. వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఇస్తా అన్నారు కదా, అది కూడా టిక్ పెట్టేయాలి. ఉపాధి హామీ జాబ్ కార్డు, కార్డు నెంబర్, ఆ కార్డు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా జాబ్ కార్డు నెంబర్ వేయండి. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఉన్న వాళ్ళైతే వేయాలి. ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణం ఆర్థిక సాయం టిక్ పెట్టాలి. దాని తర్వాత ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, అమరవీరుల కుటుంబం అయితే టిక్ పెట్టాలి. అమరవీరుల పేరు ఒకవేళ టిక్కు పెట్టాలి, లేదు అనుకుంటే వదిలేసేయాలి. అమరవీరుల పేరేంది, అర్హులైన సంవత్సరం, F I R number, death certificate number ఇట్లాంటివి అయితే ఖచ్చితంగా వేయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవునైతే అవును, లేదంటే లేదు. ఏదో క్యాజువల్గా అవునని పెట్టకూడదు. దాని తర్వాత ఇవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అవునంటే అవునని, లేదంటే లేదు. ఇది సెకండ్ పేజ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మూడవ పేజీకి అయితే వద్దాం. గృహజ్యోతి పథకం, కుటుంబానికి ప్రతి నెల రెండు వందల ఉచిత విద్యుత్తు. మీ నెలసరి గృహ విద్యుత్తు వినియోగం జీరో నుంచి వంద యూనిట్ల వరకు మీరు వాడుకున్నట్లయితే టిక్ పెట్టండి. వంద నుంచి రెండు వందలు అయితే టిక్ పెట్టండి. రెండు వందల పైన అయితే టిక్ పెట్టండి. ఇది ఖచ్చితంగా వంద యూనిట్ల వరకు అయితే నేను అనుకుంటున్నా కాబట్టి ఇదైతే టిక్ పెట్టొచ్చు. అయితే మీ ఇంట్లో ఎట్లా వాడకం ఉంటుందో అది చూసుకోవాలి. గృహ వినియోగ విద్యుత్ కనెక్షన్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మీ కరెంటు మీటర్ సంఖ్య ఉంటుంది కదా, అదైతే రాయాలి. చేయూత పథకం, చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు. ఇదైతే ఇది దివ్యాంగులు అయితే దివ్యాంగులు, సదరం సర్టిఫికేట్ నంబర్ ఉంటే, ఇతరులు, వృద్ధాప్యం, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, బీడీ కార్మికుల జీవనభృతి, ఫైలేరియా బాధితులు, ఒంటరి మహిళా జీవనభృతి, బీడీ టేకాదాయ జీవనభృతి, ఇలాంటివి అయితే చూసుకోవాలి మీరు. ఏదైతే అది టిక్ పెట్టేసుకోవాలి. ప్రగతి రథం, సంకల్ప సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు అయితే ఉంది. ఇది మొత్తం అభయహస్తం, మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా, ఇది మొత్తం లోగో ఇదన్నమాట. దీని తర్వాత ఇంకో పేజ్ వచ్చేసి ఇంకా దీనికి జత చేయాల్సినవి, దీని బ్యాక్ సైడ్ జత చేయాల్సిన ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి, రేషన్ కార్డు ఒకటి, పైన సంబంధించిన వివరాలు అన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను. వేలిముద్ర కానీ సంతకం చేయొచ్చు, పేరు, తేదీ. ఇంకా ఇది ఈ రిసిప్ట్ మనకైతే ఇస్తారు. జీపీ కోడ్, మన గ్రామ పంచాయతీ ఏ కోడ్ అనేసి, ఇంకా మన పేరు, తండ్రి పేరు, భర్త పేరు, దరఖాస్తు సంఖ్య మొదట వేసినట్లు ఉంటుంది కదా, అది ఖచ్చితంగా ఇక్కడ కూడా ఉంటుంది మనకు ఇచ్చినట్లు. ఇంకా ఏ పథకం ఇవన్నీ టిక్కులు వాళ్ళే చూసుకుంటారు. ఇది మొత్తం రాసి మనకైతే సబ్మిట్ చేస్తారు. దీనికి అన్నీ కావాల్సినవి అయితే ఖచ్చితంగా.
ఇప్పటి వరకు అయితే ఈ ఫామ్ ఫామ్లో ఏమున్నాయి, ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి, ఎన్ని గ్యారంటీస్ ఉన్నాయి, ఎట్లా అనేసి అయితే చూసినాం కదా. కొన్ని జనాలకైతే చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ డౌట్స్ అంటే ఒక్కొక్కటి ఏంటంటే, క్యాజువల్గా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే రేషన్ కార్డులో యాడ్ అయితే ఉంది. ఇప్పుడు ఈ ఫామ్లో మనం యాడ్ చేసుకోవచ్చా అంటే ఎగ్జాంపుల్గా ఎట్లా అంటే, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఉంటే ఒక కొడుకుకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్యని పిల్లల్ని యాడ్ చేసుకున్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ అది క్లోజ్ అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ లోపు ఇంకో కొడుకుకి పెళ్ళయింది, పిల్లలు అయ్యిండ్రు. కానీ అంతకు ముందుకు పెళ్ళి కాకుండా కదా ఫైవ్ ఇయర్స్ లోపు. ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమైందంటే ఇప్పటికి ఇప్పటికీ ఆ కొడుకు రెండో కొడుకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, కొడుకు ఒక్కడే తల్లిదండ్రి రేషన్ కార్డులో ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మా అమ్మ మా నాన్న సపరేటు, మా అన్న మా ఓన్ ఆల్రెడీ ఇంకో రేషన్ కార్డులో ఉన్నారు. నేను కూడా నేను నా పిల్లలు నాకు సపరేట్గా రేషన్ కార్డు కావాలి, నేను ఎట్లా చేయాలనేసి అయితే అనుకుంటున్నారు. అదొక డౌటు. రెండోది ఏంటంటే, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు అయితే ఉండదు కదా. ఆ రేషన్ కార్డులో మా డాడీ ఆల్రెడీ చివరి అంటే ఒక రిటైర్డ్ దశలో ఉన్నాడు, ఒక టూ త్రీ ఇయర్స్ అట్లా అయితే రిటైర్డ్ అవుతాడు. కానీ నేను నా కుటుంబంలో మా డాడీ గవర్నమెంట్ జాబ్ వల్ల నాకు రేషన్ కార్డు లేదు. ఇప్పుడు నేను రేషన్ కార్డు ఏమైనా చేసుకోవచ్చా నాకు సపరేట్గా, నేను నా భార్య నా పిల్లలు కానీ, అట్లాంటిది ఒక డౌట్. వాళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చా అనేది ఒక డౌట్ ఉంది. ఇంకోటి ఏంటంటే, మేము ఇప్పుడు హైదరాబాద్లో కానీ బయట వేరే ప్లేస్లలో ఉన్నాం. ఈ దాంట్లో ఇప్పుడు మేము ఊరికే రావాలా, డైరెక్ట్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు కూడా చేయొచ్చా, అక్కడికి వెళ్ళి ఓన్లీ డాక్యుమెంట్స్ వాళ్ళకు కలెక్ట్ చేసుకోవచ్చా, మేము ఖచ్చితంగా రావాలా అనే డౌట్లు అయితే చాలామందికి ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ఈ రేషన్ కార్డు విషయంలోనే మాకు ఇప్పుడు సపరేట్ రేషన్ కార్డు కావాలి, మేము ఇచ్చిన వెంబడే మాది మాకు సపరేట్ అవుతుందా, లేకపోతే మా అమ్మ దాంట్లోనే నేను ఉండాలా, మా భార్య పిల్లలు కానీ నేను యాడ్ అవుతుందా ఇప్పుడు కాదా అనేసి చాలామందికి ఇలాంటివి చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. ఇంకొక వేటు న్యూస్లో ఇంకో ఆప్షన్ ఏమొచ్చిందంటే, జనాలు వేరే విలేజ్లలో కానీ హైదరాబాద్లో కానీ బయట విదేశాల్లో ఎక్కడున్నా మీరు రావాల్సిన పని లేదు, అక్కడున్న రిలేటివ్స్కు మీరు ఇస్తే ఈ ఫామ్ నింపి వాళ్ళకి ఇస్తారు, దానికి సరిపోతుంది అనేసి అయితే అంటున్నారు. అది నిజమా కాదా అనేసి అయితే తెలియదు. కాబట్టి మన విలేజ్ అంటే మా విలేజ్లో నాలుగో తారీఖు అయితే అనౌన్స్మెంట్ అయితే ఉంది. నాలుగో తారీఖు అయితే కానీ తెలియదు ఈ ఫామ్ ఇస్తారా లేదు అనేసి అనుకుంటే, డాడీ లేదు అనేసి అనుకుంటే ఇంకో ఫామ్ ఉంటుందా? ఏ ఫామ్ ఉన్నా ఖచ్చితంగా ఇలాంటి ఈ వివరాలు మొత్తం మెన్షన్ చేసి చేస్తే వాళ్ళు మనకు లాస్ట్లో ఉన్న ప్రజ పాలన దరఖాస్తు రసీదు అనేసి అయితే ఉంటుంది కదా, ఈ రసీదు అయితే మనకి ఇస్తారు. ఏదైనా ఏది ఏమైనా ఖచ్చితంగా అయితే ఈ ఫామ్ అయితే ఫిల్అప్ చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు, ఇవి అన్నీ ఉంచుకొని ప్రతి ఒక్కటి ఆధార్ కార్డు కానీ, ఫోటో కానీ, రేషన్ కార్డు కానీ, భూమి పాస్బుక్ కానీ, పాస్బుక్ ఖాతా నెంబర్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది కదా, అలాంటివి కానీ, కరెంట్ బిల్ కానీ ప్రతి ఒక్కటి అయితే పక్కన పెట్టుకొని ఈ ఫామ్ మొత్తం ఫిల్అప్ చేసి ఇవన్నీ దానికి జత చేసి దీని బ్యాక్ సైడ్ జత చేసి వాళ్ళకు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. కొందరికైతే చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, దీన్ని ఎలా ఫిల్అప్ చేయాలి, ఒకవేళ నాకు వచ్చినా కూడా పర్ఫెక్ట్గా ఇది ఏది ఎట్లా చేయాలో నాకు కూడా తెలియదు అనేసి అనుకుంటే అక్కడ మన వాళ్ళు అయితే ఉంటుంటారు. ఖచ్చితంగా మన గ్రామ పంచాయతీ నుంచి సంబంధించిన వాళ్ళు కానీ, వాలంటీర్స్ ఎవరైనా ఉంటే ముందుకు వస్తే కానీ, ఆ వార్డుకు సంబంధించిన వార్డ్ నెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ ఉండొచ్చు. అంటే నాకేం చెప్పలేదు, ఉండొచ్చు. వాళ్ళే మొత్తం డౌట్స్ క్లారిఫై అయితే చేస్తారు. ఖచ్చితంగా మనం ఆ రోజు అటెండ్ అయినట్లయితే ఖచ్చితంగా ఇదైతే కంప్లీట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే రసీదు అయితే మనకైతే అందిస్తారు. ఇప్పటి వరకు అయితే మనకు ఎలాంటి ఇంటిమేషన్ అయితే లేదు. ఈ ఫామ్ బయట దొరికింది, అది మీకు చూపించాలి. నన్ను చాలామంది ఫోన్ చేసి అయితే అడుగుతున్నారు కాబట్టి ఫామ్ అయితే ఇట్లా ఉంటుంది, ఇదే ఇది అని నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేను. ఇలాంటి ఫామ్, ఈ ఫామ్ మీరు అందరికీ తెలిసే ఉంటుంది, దీని గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకసారి మన ఛానల్ నుంచి చూపించాలి అన్న ఉద్దేశంతో నేను జస్ట్ చూపిస్తున్నా. నేను చెప్పిందే కరెక్ట్ అని మాత్రం అయితే అనుకోకూడదు. క్యాజువల్గా మన ఛానల్లో ఈ ఫామ్ ఎట్లా ఉంటుంది, దీనికి సంబంధించింది ఏంది అది నేను నేను చూపించే ప్రయత్నం ఒకటే చేసిన. నాలుగో తారీఖు కానీ మీరు వీలైన వాళ్ళు కానీ అందరూ ఎవరికి వాళ్ళు వచ్చినట్లయితే వచ్చినట్లయితే ఈ ఫామ్ నింపి దీనికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అయితే చూసిరు కదా, దీనికి సంబంధించినవన్నీ నింపి వాళ్ళకి ఇచ్చినట్లయితే మనకు ఒక చివరిలో ఉన్న ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు. అది మొత్తానికైతే నాకు తెలిసిన విషయం అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేసిన. ఇది మీకు అర్థమైంది అనుకుంటా. ఎలాంటి డౌట్స్ ఇట్లా ఏమున్నా నాలుగో తారీఖు వచ్చి క్లారిఫై చేసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ మీకు దగ్గరలో ఉన్న వార్డ్ మెంబర్స్ ఉంటారు కదా, వార్డ్ మెంబర్స్ కానీ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకొని ఆ నాలుగో తారీఖు వచ్చి సభ ఉంటుంది కదా రైతు వేదిక దగ్గర అన్నారు, అక్కడ మీరు క్లారిఫై చేసుకొని దీన్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేస్తే గత ఈ పని అయితే అయిపోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు పాస్ చేసిన అది అది thank you thank you all. ఇంకో విషయం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్గా మా చైత్ర అండ్ దివ్యశ్రీ, చైత్రకైతే ఆల్రెడీ ఆధార్ కార్డు ఉంది, దీనిలో ఇక్కడ మెన్షన్ అయితే చేస్తాం. కానీ దివ్యశ్రీ అయితే ఆల్రెడీ దింపినాం, ఒక సిక్స్ మంత్స్ జూలైలో చేసినాం, ఆ ఆధార్ కార్డు ఇంకా అప్డేట్ కాలేదు, ప్రింట్అవుట్ రాలేదు. దాన్ని నేను ఏం చేయాలనేది ఒకటి. ఇప్పుడు చేస్తేనే అవుతుందా లేకపోతే నెక్స్ట్ విడత ఏమైనా ఉంటుందా అనేసి అయితే తెలియదు. ఇలాంటి డౌట్లు చాలా మందికి అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ నాలుగో తారీఖు ఏమవుతుంది అనేది అయితే చూద్దాం. అది మీకైతే అర్థమైంది అనేసి అనుకుంటా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ thank you, thank you all, bye bye.